డైరెక్టర్ ఆపరేషన్ శ్రీ ఎల్వి సూర్యనారాయణ గారు, అలాగే ఈ ప్రాంత జనరల్ మేనేజర్
అలాగే శ్రీ త్యాగరాజ్ గారు, senior vice president representative start వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను వారికి. అలాగే శ్రీ ఎండి రజాక్ గారు, వైస్ ప్రెసిడెంట్, వారికి మన కొత్తగూడెం జనరల్ మేనేజర్ శ్రీ ఎం శాలమరాజు గారు, president of today's program to conduct to to Shri M Tirumalarao గారు టు స్పీక్.
అందరికీ నమస్కారం. ఈనాటి సింగరేణి ఉద్యోగుల పిల్లలు, సింగరేణి ప్రాంత యువతకు చెమట చుక్కలు.
నలభై ఏళ్ళు బాధపడాల్సి వస్తుంది. అప్పుడు కూడా ఏం కావాలో ఆ మనం ఒక మన స్టడీస్ని కానీ ఎన్రిచ్ చేసుకుంటూ ఉండాలి.
All the leaders of the state.
ఈనాటి ఈ చెమట చుక్కలకు తర్ఫీదు అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ సిఎండ్ఎండి శ్రీ ఎన్ బలరాం గారు, అట్లాగే మన డైరెక్టర్ ఓపి శ్రీ ఎల్వి సూర్యనారాయణ గారు, డైరెక్టర్ ఈఎండ్ఎం శ్రీ తిరుమలరావు గారు, మన కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ శ్రీ సాల్మన్ రాజు గారు, ఏఐటిసి నాయకులు బ్రాంచ్ నాయకులు పెట్టయ్య గారు, అట్లాగే ఐఎన్టీయూసి నాయకులు త్యాగరాజు గారు, సిఎంఓఏ నాయకులు నరసింహరావు గారు, శ్రీనివాస్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు, అధికారులు, విద్యార్థులు, విద్యార్థినులు, అట్లాగే ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మనకి ఈనాడు చదువుకున్నటువంటి వారికి అనేక అవకాశాలు ఉన్నాయి, మన దేశంలోనే కాదు దేశ విదేశాలలో. కానీ చదువులో చాలామంది బాగానే ఇంటెలిజెంట్గా ఉంటారు, కానీ ఆ తర్వాత ఏం చేయాలనే దాని కొరకు కొన్ని కుటుంబాలలో సరే ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీస్లో కొంత డెవలప్ అయి ఉంటే పర్వాలేదు, కానీ లేకపోతే పాప మిగిలినటువంటి వాళ్ళకి, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకి ముఖ్యంగా ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఫ్యూచర్ ఉంటుంది అనేది కొంచెం వాళ్ళకి ఆలోచన ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళకి మన సింగరేణి తరఫున రాష్ట్ర ప్రభుత్వం మన సింగరేణి తరఫున ఇక్కడ వాళ్ళకి ఒక త- తర్ఫీదు ఇప్పించి, అవసరమైతే వాళ్ళకి కోచింగ్ కూడా ఏర్పాటు చేసి వారికి భవిష్యత్తుని ఏర్పాటు చేయడం కొరకు ఒక మంచి చక్కటి కార్యక్రమాన్ని మన సిఎన్ఎండి గారు తీసుకున్నారు. వారికి ప్రత్యేకంగా మా ఏఐటీయూసీ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. అట్లాగే మొన్ననే మనం కొత్తగూడెంలోనే జాబ్ మేళ ఏర్పాటు చేశారు మన కంపెనీ ఆధ్వర్యంలో. సుమారు చిన్న జాబ్లే కావచ్చు, చిన్న చిన్నగా ఐటీఐ లేదా టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ ఇట్లా చదువుకున్నటువంటి వాళ్ళకి సుమారు మూడు వేల మందికి ఇక్కడే ఉద్యోగాలు ఇప్పించేయడం అనేది జరిగింది. ఇదేం చిన్న కార్యక్రమం కాదు. అది మన చైర్మన్ గారు ఆలోచన చేసి ఇక్కడ మన సింగరేణి ప్రాంతంలో అన్ని చోట్ల కూడా జాబ్ మేళాలు ఏర్పాటు చేపిస్తూ ఉన్నారు. అట్లాగనే స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ కూడా ఏర్- ఏర్పాటు చేశారు. మందమర్లో కానీ ఇంకా చాలా చోట్ల ఏర్పాటు చేశారు. దాని ద్వారా ఎవరైతే డిప్లొమా కానీ ఐటీఐ కానీ ఇట్లాంటివి చేసి ఉంటే వాళ్ళకి ఆ స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ ద్వారా మంచి తర్ఫీదు ఇప్పించి, ఇవాళ మనకు తెలుసు చాలా దేశాలలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే కూడా ఒక ప్లంబరు, ఒక కార్పెంటరు, ఇంకా అట్లా ఒక ఎలక్ట్రీషియన్ ఎక్కువ సంపాదించుకుంటున్నారు. అది స్కిల్ వాళ్ళకి ఆధారపడింది అది. కాబట్టి ఇవన్నీ మనకి చేతనైనటువంటి పనుల్ని వాళ్ళకి తర్ఫీదు ఇప్పించి నేర్పిస్తే వాళ్ళకే ఉద్యోగాలు అవకాశాలు ఉంటాయి. ఇది దృష్టిలో పెట్టుకొని మనం సింగరేణి కంపెనీ దాదాపు నలభై వేల మంది కార్మికులకి ప్రాతినిధ్యం మనం పనిచేస్తున్నటువంటి ఈ కంపెనీలో మన కార్మికుల పిల్లలకి, అధికారుల పిల్లలకి కావచ్చు, సూపర్వైజర్ పిల్లలు కావచ్చు, లేదా చుట్టుపక్కల గ్రామాలలో మన మన కొరకు మైన్స్ కొరకు భూములు ఇచ్చి మరి వాళ్ళు ఉన్నటువంటి అటువంటి కుటుంబాల్లో కూడా వారి పిల్లలకి మంచి అవకాశాలు కలిగించడానికి మన సింగరేణి యాజమాన్యం, ముఖ్యంగా మన సిఎన్ఎండి గారు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ మన భవిష్యత్తు కొరకు చేస్తున్నారంటే ప్రత్యేకంగా ఏంటంటే నాకు తెలిసి వారికి ఒక కోరిక ఉన్నది ఏంటంటే, వారు ఒక మారుమూల గ్రామంలో, నేను వాళ్ళ తండ్రి గారు చనిపోతే నేను ఆ గ్రామం పోయాను. ఆ రోజు నేను చూస్తే అది మారుమూల గ్రామం, మా మహబూబ్నగర్ జిల్లా అంటే చాలా వెనుకబడినటువంటి జిల్లా. అటువంటి జిల్లాలో అట్- ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఒక ఐఆర్ఎస్గా వచ్చి ఇవాళ సింగరేణి కంపెనీకి చైర్మన్గా వారు వచ్చారంటే మరి వారు ఎంతో దీక్షతోటి పనిచేశారు, దానివల్లే అది సాధించగలిగారు. అట్లనే మన ప్రాంతంలో ఉన్న పిల్లలు కూడా రేపు వారికి మంచి భవిష్యత్తు ఉండాలని ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇంకా మరింత కార్యక్రమాలు ఏర్పాటు చేసి సింగరేణిలో మనం బొగ్గు తీసి లాభాలు సంపాదించి ఈ రాష్ట్రానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ అవ- అవకాశాలు కలిగించడమే కాకుండా ఇంకా భవిష్యత్తు కూడా కలిగించడానికి ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.